సార్ మరి ఇక ఇరవై ఎనిమిది నెంబరు ఎట్లా ఉంటుంది? ఇప్పటికే ఉన్న వారికి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారు?
ఇరవై ఎనిమిది చాలా చక్కటి నంబర్ అమ్మ.
హ్మ్.
ఇరవై ఎనిమిదో నెంబరు మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతున్నారు, ప్రొఫెషన్లో హైయెస్ట్ పీక్ వెళ్తున్నారు, ప్రొఫెషనల్గా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సమంత గారు ఉన్నారు, మంచి ప్రొఫెషనల్గా బాగా మంచి హై హైట్స్ చూసారుగా, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్.
హ్మ్. కానీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్. హ్మ్.
ఇరవై ఎనిమిది అంటేనే family life disturbance.
Okay.
Second marriage, ఇలా భార్య ముందు ఇరవై ఎనిమిది ఉన్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు సపోజ్ ఆడవాళ్ళకి ఇరవై ఎనిమిది ఉందనుకోండి,
హ్మ్. హ్మ్.
భార్యకి ఇరవై ఎనిమిది ఉంటే భర్త ముందు చనిపోతాడు, భర్తకి ఇరవై ఎనిమిది ఉంటే భార్య ముందు చనిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇలా ఇరవై ఎనిమిది అనే నంబరు ఫ్యామిలీని పర్టికులర్గా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది.
కెరియర్ గ్రోత్ ఉంటుంది కానీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్.
కెరియర్ గ్రోత్ ఉంటుంది కానీ ఫ్యామిలీ బాగోదు.
హ్మ్.
వీటిలో ఇరవై ఎనిమిదో తారీఖు అలానే సిజరీన్ ఇరవై ఎనిమిదో తారీఖు ఇస్తే సాధ్యమైనంత వరకు ఆపేయాలి.
హ్మ్. ఓకే.
వేరే న్యూమరాలజిస్టులు చాలామంది ఇరవై ఎనిమిదో తారీఖులోనే ఇరవై ఎనిమిదో నెంబర్లోనే పేరు పెడుతున్నారు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఆడి కెరియర్ చూసుకుంటున్నాడు, రేపు పొద్దున ఫ్యామిలీని చూడటంలా టెంపరీగా ఏది బాగుందన్నదే బేస్ అవుతున్నారు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళ యొక్క కెరియర్ కూడా చూసుకోవాలి, తర్వాత తర్వాత ఫ్యూచర్ కూడా చూసుకోవాలి. కాబట్టి ఆ ఇరవై ఎనిమిదో తారీఖున సిజరీన్ డేట్ ఇస్తే వద్దండి, ఇరవై ఏడుని చేయండి, లేదంటే ఇంకో డేట్లో చేయండి అని చెప్పి అక్కడే ఫస్ట్ జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ అయిపోయినాక డేటు మంత్ ఇయర్ కూడినా ఇరవై ఎనిమిది రాకుండా చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత పేరు పెట్టేటప్పుడు ఇరవై ఎనిమిదో నెంబర్ ఉండకూడదు, సంతకంలో ఇరవై ఎనిమిది ఉండకూడదు, ఇరవై ఎనిమిది అక్షరాలు ఉండకూడదు.
హ్మ్. ఓకే.
ఏది ఇంటి పేరుతో సహా పేరు పెడతాం కదా, పిలిచే పేరులో ఇరవై ఎనిమిది అక్షరాలు ఉండకూడదు, ఇంటి పేరుతో సహా ఇరవై ఎనిమిది అక్షరాలు ఉండకూడదు, సంతకం పెట్టే దానిలో ఇరవై ఎనిమిదో నెంబర్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఓన్లీ ఇరవై ఎనిమిదో నెంబర్ కాదు, ఓవెల్స్ కాన్సోనెంట్స్లో కూడా ఇరవై ఎనిమిది ఉండకూడదు. ఏ సిస్టంలో కూడా, అది పైథాగరస్ కానీ క్యూరే సిస్టమ్ కానీ లేదంటే పిరమిడ్ సిస్టమ్ కానీ ఏ సిస్టంలో కూడా ఇరవై ఎనిమిది అనే నెంబర్ రాకూడదు.
హ్మ్. హ్మ్.
ఇలా ఇరవై ఎనిమిది గురించి జాగ్రత్తలు తీసుకుంటే మంచి లైఫ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది బిడ్డకి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళు ఇరవై ఎనిమిది గురించి తెలియక ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టి చేసిన వాళ్ళకి వీళ్ళకి గ్రోత్ అంతా బాగానే ఉంటుంది, బాగానే డెవలప్ అవుతారు, వ్యాపారం బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ లైఫ్కి వచ్చేటప్పటికి డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో ఎవరో ఒక గైడ్, నేను అంతకుముందే చెప్పాను సమంత గారి గురించి అని, ఆయన ఏం చెప్పక్కర్లేదండి.
అవును.
ఆ ఇరవై ఎనిమిదో నెంబర్ గురించి ఎవరు, ఆ ఇరవై ఎనిమిదో నెంబర్ ప్రభావం అలా ఉంటుంది, ఎవరు చెప్పక్కర్లా.
<giggles> ఆ నంబర్ ప్రభావమే అంత. హ్మ్. ఎవరు చెప్పవసరం.
ఇరవై ఎనిమిదో నెంబరు మన అసలు మీ ఫోన్లో మీ ఫోన్లో మీ అబ్బాయి ఫోన్లో మీ మీ వారి ఫోన్లో, అమెరికా ఫోన్లో, రష్యా ఫోన్లో కూడా ఇది ఒక వరస్ట్ నెంబరు అని రాసేసి పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is the worst number in one series అన్నాడు. వన్ సిరీస్ మొత్తంలో ఇరవై ఎనిమిది అంటే రెండు ఎనిమిది పది అంటే ఒకటి.
హ్మ్. హ్మ్.
ఈ వన్ సిరీస్లో ఉన్న వరస్ట్ నెంబర్ ఏదయ్యా అంటే ఇరవై ఎనిమిది అని అన్ని ఫోనుల్లో కూడా రాసే ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయం.
హ్మ్. హ్మ్. అవును.
సో ఆ ఇరవై ఎనిమిది వాళ్ళకి అలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి అలా జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
లేదు ఆల్రెడీ ఇరవై ఎనిమిది ఉన్నా వాళ్ళకి పేరు పెట్టేటప్పుడు ఇరవై ఎనిమిది ఉన్నటువంటి వాళ్ళకి పేరు పెట్టేటప్పటికి నలభై ఆరో నంబర్లో ఇరవై ఎనిమిది కదా అని ఇరవై ఎనిమిదిలో పేరు పెడితే చాలా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి ఈ మధ్యలో ఒక అబ్బాయికి, ఒక పెద్ద అబ్బాయికి పేరు పెట్టారు.
హ్మ్.
ఫస్ట్ అబ్బాయికి ఎవరో పెద్ద ప్రముఖ న్యూమరాలజిస్ట్ పెట్టాడు, ఇరవై ఎనిమిదో నెంబర్లో పేరు పెట్టాడు.
హ్మ్.
ఆ రెండో అబ్బాయి పుట్టినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, అతని దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవాలి కదా పేరు.
అవును.
వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. అంటే అర్థమైంది, అంటే ఫస్ట్ పేరు బాగుంటే, ఫస్ట్ అబ్బాయికి పేరు బాగుంటే రెండో అబ్బాయి నా దగ్గర రారుగా, నా దగ్గరికి వచ్చారు.
హ్మ్. హ్మ్. బావుంటే అవును.
సరే నా దగ్గరికి వస్తే పేరు అది పెట్టి మొత్తం చదివి వినిపించి, వాళ్ళ ఫోన్లోనే చదివి వినిపిస్తాం మనం, మనం అంతా ఓపెన్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలాంటి పేరు పెట్టాను, ఈ నంబర్ మీ ఫోన్లో కొట్టుకొని చూడండి అంటే మంచి ప్రొడక్షన్ వచ్చింది.
హ్మ్.
వచ్చినాక ఏమండి మా అబ్బాయి మాట ముందు కింద పడుతున్నాడు, దెబ్బలు తగులుతున్నాయండి అన్నాడు.
హ్మ్.
అంటే ఎవరు పేరు పెట్టారంటే ఆయన ఫలానా ప్రముఖ న్యూమరాలజిస్ట్ పెట్టాడండి అనగానే మీ ఫోన్లో ఆ పేరు కొట్టండి అని చెప్పా.
హ్మ్.
అంతే కదా, ఆ పేరు కొడితే ఆ పేరు కొడితే ఇరవై ఎనిమిదో నెంబర్ వచ్చింది.
అవును. హ్మ్.
This is the worst number in one series అని వచ్చింది.
హ్మ్.
అదేందండి మరి ఆయన అట్లా ఇలా పెట్టాడండి అంటాడు.
హ్మ్.
నాకేం తెలుసు ఎట్లా పెట్టాడు, నువ్వేమో వేసిందేమో గూగుల్ పేలో ఫోన్పేలో ఇంట్లో నుంచి కదలకుండా నువ్వు డబ్బులు వేసావు.
<chuckles> అవును. హ్మ్.
ఆయనేమో ఆయన కూడా ఎందుకు కదులుతాడు, వాళ్ళ డ్రైవరు ఎవడో ఒక పేరు పంపించాడు.
హ్మ్.
నువ్వు డ్రైవర్ పంపాడా లేదా వాచ్మెన్ పంపాడా నీకేం తెలుసు?
తెలీదు. హ్మ్.
నీకు ఇంతకుముందు స్వాతి అనే దానిలో ఒక బా బాలసుబ్రహ్మణ్యం వాళ్ళ అసిస్టెంట్ ఉంటాడు. బాలసుబ్రహ్మణ్యం గారు స్వాతిలో క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాస్తుంటారు, ఒక క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అసిస్టెంట్ వచ్చి సార్ ఫలానా వాళ్ళు క్వశ్చన్ అడిగారండి అని, ఏరా ఇంతకాలం నుంచి పని చేస్తున్నావు దానికి సమాధానం చెప్పడం చాదు కదా, ఏదో ఒకటి రాసి పంపి అంటాడు.
హ్మ్. ఏదోటి రాసే. ఆ!
అంటే నువ్వు బాలకృష్ణ బా బాలసుబ్రహ్మణ్యం పంపించాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళ అసిస్టెంట్ పంపాడా డ్రైవర్ పంపాడా తెలియదు కదా.
అవును. హ్మ్.
అంటే నీకే అంత ఓపిక లేనప్పుడు నీ బిడ్డ పేరు పెట్టుకోవాలి, నీ బిడ్డకి వందేళ్ల జీవితం ఇవ్వబోతున్నావు నువ్వు.
<coughs> సారీ.
అలా వందేళ్ల జీవితం ఇవ్వబోయేటప్పుడు నువ్వు నువ్వు వెళ్ళేమో పేరు పెట్టించుకోవు, ఫోన్లో డబ్బులు వేస్తావు, ఎదురువాడికి ఏమో అంత పెయిన్ అంట, ఆడ అట్లానే పంపిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇక్కడేమైంది, నాకు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు కాబట్టి చక్కగా వాళ్ళ ఫోన్ నెంబర్లో ఫోన్లో చదువుకోండి అయ్యా అన్నాను, చదువుకున్నారు. ఆ పేరు కూడా బాగాలేదని చెప్పి అది కూడా మీరే కరెక్ట్ చేయండి అండి, మళ్ళీ అది కూడా కరెక్ట్ చేసాం, చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఓకే.
ఇక్కడ నేను అనేది ఆ ఎదురుగా ఉన్నదానికి దానికి కొంచెం ఒక పేష ఆ వీ వెసులుబాటు ఉంటుందమ్మా.
హ్మ్.
ఎదురుగా ఉంటే మనం చేసే ఆహుభావాల్లో కూడా ఎదురుగా మనిషి ఉన్నప్పుడు అసలు ఏంటి, ఎలా జరుగుతుంది ఏంటి అని కొంత జాగ్రత్త అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఫోన్లో జరిగాయి ఇవన్నీ కూడా అలా ఉంటాయి. నువ్వు కూడా అప్పుడప్పుడు చూడు ఫోన్లో ఆహా నవ్వుతా సర్లే అని ఇట్లా అనుకుంటూ అనుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూనే నవ్వుతా మాట్లాడుతుంటావు.
ఆ! <laughs> అవును. అవును.
అదే ఆ ఎదురుగా ఉంటే అట్లా తిట్టవు తిట్టడానికి అవకాశం లేదు.
అట్లా రాదుగా. ఆ!
అలా ఎంత హ్యూమన్ సైకాలజీ అలా ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకని ఈ ఇరవై ఎనిమిదో నెంబర్లో ఎవరైనా మీ ఇంట్లో కనుక పేర్లు ఉంటే దీని గురించి భయపడవద్దు. నేను అనేది ఓన్లీ అవగాహన కల్పిస్తున్నా.
హ్మ్.
ఇరవై ఎనిమిది అనే నెంబర్ మంచి నెంబర్ కాదు, రేపు పొద్దున ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేసేది. కాబట్టి మీ పేరులో కానీ మీ ఇంట్లో వాళ్ళ పేరులో కానీ ఎవరి పేరులో అయినా ఇరవై ఎనిమిదో నెంబర్ ఉంటే నాలాంటి వ్యక్తిని ఒకసారి కలిసి దానికి తగ్గ పేర్లు దానికి తగ్గ రెమెడీస్ చేయించుకుంటే మీ పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇచ్చేవాళ్ళు అవుతారు.
హ్మ్.
నమస్కారం.
నమస్తే.